Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రాచీనాంధ్ర గ్రంథమాల. మీరు కనుక పుస్తక ప్రియులైతే ఎప్పుడైనా విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడ మీకు ఇష్టమైన అనేక ప్రదేశాలతో పాటు ఒకసారి లెనిన్ సెంటర్కి వెళ్ళండి. అక్కడ పాత పుస్తకాల దుకాణాల వరుసలో చివరగా ఉంటుంది ఒక అద్భుతం. అక్కడికి వెళ్ళగానే పాత పుస్తకాల పరిమళాలు మిమ్మల్ని పలకరిస్తాయి. మీరు ఎప్పటి నుండో వెతుకుతున్న అరుదైన పుస్తకాలు అరలు అరలుగా సర్ది ఉంటాయి. వాటి వెనుకే ఉంటారు ఆయన. పుస్తకాల మీద పరుచుకున్న దుమ్ముని సున్నితంగా తుడుస్తూనో, పుస్తకాలని అంశాల వారీగా సర్దుతూనో. ఆయనే Narra Jaganmohanrao గారు. ఇంతకుముందు ఒకసారి ఆయన గురించి రాయడం జరిగింది. మళ్ళీ ఆయన గురించి రాయాలి. పుస్తకాల మీద ఆయనకున్న ప్రేమ గురించి చెప్పాలి. ఆ పుస్తకాల్ని మనము ప్రేమిస్తున్నందుకు ఆయన మన మీద కురిపించే ప్రేమ గురించి మీకు చెప్పాలి. ఎర్రటి ఎండలో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు కూర్చోబెట్టి చల్లని నీళ్ళిచ్చి, నువ్వు కూర్చోమ్మా, నీకు మంచి పుస్తకాలు నేను తెచ్చిస్తా అని ఆయనే సెలెక్ట్ చేసి ఇచ్చినప్పుడు ఆయనలో మనకి కనిపించే నాన్న గురించి మీకు తెలియాలి. నాకు పొయిట్రీ కావాలి అనగానే వెతికి వెతికి ఒక 30 పుస్తకాలు తెచ్చి వాటిల్లో కొన్ని కవితలు అలవోకగా చెప్పిన ఆయనలోని సాహిత్య ప్రేమికుడి గురించి అందరికీ తెలియాలి. స్కూల్కి వెళ్ళి అయితే ఆయన చదువుకున్నది 2వ తరగతి మాత్రమే కేవలం, కానీ చాలా జీవితం చదివానని నర్రాగారు చెప్పినప్పుడు ఆయనలోని ఆత్మవిశ్వాసం మీరు చూడాలి. అంతకుముందు ఎప్పుడో ఒకసారి షేక్స్పియర్ ఒథేల్లో అడిగితే మళ్ళీ మొన్న గుర్తుపెట్టుకుని మరీ ఇచ్చారు ఆయన. పుస్తకాల విలువని డబ్బులతో కొలవలేం. ప్రతిసారి ఆ దుకాణం వెళ్ళినప్పుడల్లా నాకు అదే ఇబ్బంది. రెండు చేతుల నిండా నర్రావారు సెలెక్ట్ చేసి ఇచ్చిన కనీసం 40 పుస్తకాలు పట్టుకుని మొహమాటంగా ఎంత ఇవ్వను సారంటే అసలు ఆయనకు ఆ ధ్యాసే ఉన్నట్టు అనిపించదు. మళ్ళీ పుస్తకాలు సర్దుకుంటూ 250 ఇవ్వమ్మా అన్నారు. అపురూపమైన ఎన్నో పుస్తకాలు 250 రూపాయలకి నా చేతుల్లో. కాసేపు ఏదో దుఃఖం, ఇంకా ఎక్కువే ఇవ్వాలనిపిస్తుంది. కానీ జగన్మోహన్ రావు గారి మొహంలో గంభీరం చూసి ఇవ్వలేం. మనం చేయగలిగింది ఒకటే, మీరు పుస్తకాభిమాని అయితే ఆయన దగ్గరికి వెళ్ళండి, కావలసినన్ని ఓల్డ్ అంటే గోల్డ్ పుస్తకాలు కొనుక్కోండి. అలాగే మీ దగ్గర ఎవరైనా పుస్తకాలని బై ఎనీ రీజన్ డిస్పోజ్ చేయాలని వస్తే ప్రాచీనాంధ్ర గ్రంథమాలలో ఇవ్వండి. ఆయన వాటిని చేర్చాల్సిన వారికి చేరుస్తారు. ఇంకా ఒక అరగంట ఆయనతో గడపండి, ఒక మంచి ఫీల్, మర్చిపోలేని ఒక అనుభూతి మీకు కలగకపోతే నన్ను అడగండి అంటూ ఉమా నూతక్కి గారు ఒక సాహిత్యాభిలాషి ఇచ్చినటువంటి ఒక చిన్నపాటి కథనం. Narra Jaganmohanrao గారు, ప్రాచీనాంధ్ర గ్రంథమాల. మొన్న ఈ మధ్యనే హైదరాబాద్ బుక్ ఫెస్ట్ జరిగింది. ఆ తర్వాత విజయవాడలో జరిగింది, విశాఖపట్నంలో జరిగింది, రాజమండ్రిలో కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇలా అనేక చోట్ల బుక్ ఫెస్ట్ జరుగుతుంది. వెళ్తాం, కొన్ని పుస్తకాలు కొనుక్కుంటాం, కొన్ని కొన్ని పుస్తకాలు చదువుతాం, 1-2 సార్లు పక్కన పెట్టేస్తాం, అలా పడుంటాయి. కొన్ని పుస్తకాలు జీవితాంతం మనతోటే ఉంచుకోవాలనుకుంటాం, కానీ కొత్త పుస్తకాలు తెచ్చుకోవాలి ఎలా, చేతిలో డబ్బులు ఉండవు. అగో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి పుస్తకాల షాపులు ఎన్నో ఉన్నాయి. అందులో ఇది ప్రథమంగా అగ్రగణ్యంగా ఎన్నో అనుభూతులతో ఉండేటువంటి ఈ పుస్తకాల షాప్ లెనిన్ సెంటర్లో విజయవాడ వాళ్ళందరికీ బాగా పరిచయమే, పుస్తకాభిలాషులకి, ముఖ్యంగా పుస్తక ప్రేమికులకి.
ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి. ఇక ఆవిడ చెప్పినట్టుగా పుస్తకాన్ని వెల ఎంత అని అడిగే బదులు చూసి ఆయనకి ఎంత సముచితంగా ఇవ్వాలి అంటే అంత ఇచ్చి, ఆయన కూడా సేవ చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా మనం చూసుకోవాలి. ఆయన అడగరు, డెఫినెట్గా ఆయన అడగరు. మొహమాటం కొద్దో ఇంకోటో మనమే ఏదైనా చేయాలి. అలాగే ఆయన చెప్పినట్టు ఆయన దగ్గర జరుగుతున్నటువంటి ఇంకొక అద్భుతమైనటువంటిది, ఏవైతే మనం పుస్తకాలు చదివేసి దీంతో ఇంక దీన్ని ఎక్కువ చదవలేంలే, అవసరం లేదు అనుకునేటువంటి పుస్తకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకెళ్ళి ఆయన దగ్గర పెట్టేస్తే ఆయన దగ్గర వేరే వాళ్ళు ఎవరైనా తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనకి కావాల్సిన పుస్తకాలు కూడా అక్కడ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇది కేవలం సాహిత్యాభిలాషులకి మాత్రమే. తెలుగు పుస్తకాల గురించి నేను ముఖ్యంగా, మిగతా ఇంగ్లీషు ఏమైనా దొరుకుతాయి అంటే తెలియదు, నేను కూడా వెళ్ళాలి కాబట్టి ఈసారి ఒకసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కలిసి మాట్లాడాలి. సో ఈ వీకెండ్ దీంతో ఇలా ముగిద్దాం, మళ్ళీ సోమవారం కలుద్దాం. చూస్తూనే ఉండండి the bird media.